బెంగాల్లో స్థిరపడ్డటువంటి కుటుంబాలు.
వెస్ట్ వెస్ట్ బెంగాల్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి చివరికి జాగ్రత్తగా ఇలా ఓటు హక్కులు ఎట్లా మార్చుకున్నారు? తండ్రి ప్లేస్లో మాంగారి పేరు పెడతారు.
హ్మ్.
అవి బోల్డ్ బయటపడ్డాయి.
ఓకే.
ఇప్పుడు ఈ సర్ అనేది తీసుకురావడం వల్ల మమతా బెనర్జీ పెద్ద సమస్య ఏమైపోయిందంటే, ఇదివరకటి రోజుల్లో తెలిసేది కాదు జనానికి, ఈ బీజేపీ వాళ్ళు ఏదో తప్పుడు ప్రచారం చేస్తున్నారు, కాంగ్రెస్ కమ్యూనిస్టులు కొట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
విచిత్రం ఏంటంటే ఇదే కమ్యూనిస్టులు ఆ రోజున మమతా బెనర్జీ వ్యతిరేకించింది.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు అదే మమతా బెనర్జీ కరెక్ట్ చేస్తుంది అంటున్నారా వీళ్ళు కమ్యూనిస్టులు? మమత దొంగంట, కానీ బంగ్లాదేశ్ వాడిని మాత్రం వదిలేయాలంట.
హ్మ్. హ్మ్.
అదొక విచిత్రవాదం వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బంగ్లాదేశ్ వాళ్ళ గురించి బీజేపీ చెప్పినప్పుడు తప్పుడు ప్రచారం అని చెప్పారు. ఇవాళ సరిపెట్టాక రోజుకి అధికారికంగా ఒక్కొక్క రూట్లో రెండు వందల మంది చొప్పున రెండు మూడు వేల మంది వెనక్కి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వెళ్ళే వాళ్ళందరికీ పెద్ద పెద్ద శిబిరాలు ఏర్పాటు చేయాల్సి వచ్చింది సైన్యం.
ఓకే. హ్మ్.
ఏర్పాటు చేసి వాళ్ళ దగ్గర ఎందుకు వెళ్ళిపోతున్నారా మీరంటే, చాలా మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఆడికి పోయి వాళ్ళతో ఇంటర్వ్యూలు కూడా వేస్తున్నారు.
హ్మ్.
వస్తున్నాయి, యూట్యూబ్లన్నీ నిండిపోతున్నాయి, సోషల్ మీడియా ప్లాట్ఫారాలు.
హ్మ్. అంటే ఉపాధి కోసం సార్ ఉపాధి కోసం లేదంటే ఇలా పెళ్ళిళ్ళు చేసుకొని వచ్చిన వాళ్ళని అక్రమ చొరబాటుదారులు అని అనగలమా?
అంటే నువ్వు ఇప్పుడు మనం అమెరికా వెళ్తాం, వాడు ఏమంటున్నాడు మనల్ని? హెచ్ వన్ బి వీసా ఉంటే ప్రాబ్లంలా, స్టూడెంట్ వీసా ఉంటే ప్రాబ్లంలా.
అంటే మనం వీసా తీసుకొని ఎళ్తాం. హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా డంకీ రూట్లో వెళ్చి వెళ్తే ఏమంటున్నారు? కాళ్ళకి బేడీలు వేసి పంపించారు వెనక్కి.
హ్మ్. అ అదే. హ్మ్.
మరి అది కదా, నువ్వు ఉపాధి కోసం మనం అమెరికాకు పోయేది కూడా ఉపాధే, మరి ద్వారా.
హ్మ్. హ్మ్. అవును.